ఈ ఒక్క న్యాచురల్ రెమెడీ తోటి ఎన్నో సంవత్సరాల నుంచి మన ఫేస్ పైన వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే ఈ నల్లటి మంగు పిగ్మెంటేషన్ మెలస్మా అంటాం కదా, దీనికి ఒకే ఒక్క డోలో టాబ్లెట్ తోటి పర్మనెంట్గా చెక్ పెట్టేయవచ్చు. అవునా, ఇది నిజమేనా అనుకున్న వాళ్ళు వీడియో చూసేసి లేట్ చేయకుండా వెంటనే ట్రై చేసేసేయండి. మీకు కూడా ఎటువంటి పిగ్మెంటేషన్ నల్ల మంగు మచ్చ ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళకి ఎవరికైనా ఇది ఒక మంచి సొల్యూషన్ అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. చాలామంది నన్ను రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఫేస్ పైన ఎక్కువగా మెలాస్మా, పిగ్మెంటేషన్, నల్ల మంగు మచ్చ అంటాం కదా, అది ఎక్కువగా ఉండిపోతుంది సిస్టర్, ఎన్ని రెమెడీస్ ట్రై చేసినా అసలు యూజే ఉండట్లేదు, ఏదైనా న్యాచురల్ రెమెడీ ఉంటే అది కూడా సింపుల్గా అయిపోయేలాగా ఏదైనా రెమెడీ ఉంటే షేర్ చేయమని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కదా. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాత మీకు ఈ వీడియోలోనైతే షేర్ చేస్తున్నా. సో తప్పకుండా ట్రై చేసేయండి. న్యాచురల్ రెమెడీ అనమాట, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మెలాస్మా ఎక్కువగా ఉంది, పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంది, నల్ల మచ్చ ఎక్కువగా కనపడుతుంది ఫేస్ పైన, అలానే ఫేస్ వైటనింగ్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీని ఫాలో అయిపోవచ్చు. ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ అవుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. చాలా మంది వీడియోని స్కిప్ చేస్తూ చూస్తూ మళ్ళీ డౌట్స్ లాగా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. సో వీడియో పూర్తిగా చూస్తే మీకు ఎటువంటి డౌట్ ఉండదు. నేను వీడియోలో క్లారిటీగా మీ అందరికీ ఈ రెమెడీ ఎలా యూజ్ అవుతుంది అనేది మొత్తం క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి, ఎవరెవరు యూజ్ చేయాలి అనేది కూడా మీకు వీడియోలో క్లియర్గానే చెప్తా ఉన్నా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేసేయండి. మరి ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి.
ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. దీంతో పాటే జాజికాయ. జాజికాయ అనగానే చాలామందికి ఐడియా వచ్చే ఉంటుంది కదండి. పిగ్మెంటేషన్ ఎంత మొండిగా ఉన్న పిగ్మెంటేషన్ పోగొట్టుకోవడానికైనా సరే జాజికాయ గంధం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఆయుర్వేదంలోనే ఎన్నో ఔషధ గుణాలున్న అద్భుతమైన మెడిసిన్ లాంటిది అనమాట. మన ఫేస్ పైన ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయిన ఈ మొండి పిగ్మెంటేషన్, నల్లటి మంగు అంటాం కదా, దీన్ని పోగొట్టుకోవడానికి ఇది ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అంతేకాదండి, చాలామందికి మొటిమల వల్ల నల్లటి మచ్చలు అనేది ఫేస్ మీద పడిపోతూ ఉంటాయి కదా, వాటిని పోగొట్టి ఫేస్ని నీట్ అండ్ క్లీన్ అండ్ క్లియర్గా చేసుకోవడానికి ఈ జాజికాయ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మనకి ఏ కిరాణా షాపుల్లోనైనా ఉంటుంది. బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, వాటిలో ఈ జాజికాయ అనేది కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు కూడా నేను ఈ జాజికాయతో ఒక వీడియో చేసి పెట్టా. సో అది చూడకపోతే ఎవరైనా చూసేయండి. కాకపోతే ఇక్కడ నేను ఇంకో మెథడ్లో ఈ జాజికాయని యూజ్ చేసి చూపిస్తున్నా. ఇది చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట ఈ రెమెడీ తోటి రిజల్ట్ అనేది. ఓకేనా? సో తీసుకున్న ఈ జాజికాయని ఇలా ఒక గరుకుగా ఉన్న బండపైన పెట్టి దీని గంధంని సపరేట్గా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గంధం అనేది సపరేట్గా తీసుకోవాలి. ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. మనం విడిగా కూడా ఈ జాజికాయలు తీసుకొని చక్కగా మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటే తీసుకున్నా కాబట్టి ఇలా బండపైన పెట్టి దీని గంధం అనేది సపరేట్గా తీసుకున్నా. మీరు అదే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువగా తెచ్చుకొని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పౌడర్ లాగా చేసుకొని దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని చక్కగా డైలీ యూజ్ చేయొచ్చు అనమాట. పిగ్మెంటేషన్ అంతా కూడా క్లియర్ అయ్యేంత వరకు. ఓకేనా?
నెక్స్ట్ ఇప్పుడు నేను తీసుకున్నది డోలో ట్యాబ్లెట్ అనమాట. దీనివల్ల కూడా మన పిగ్మెంటేషన్ అనేది చాలా ఈజీగా తొందరగా పోతుంది. ఎటువంటి ఎక్స్పెన్సివ్గా ఉండే కాస్ట్లీ క్రీమ్స్ కానీ ప్రొడక్ట్స్ కానీ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క రెమెడీ సరిపోతుంది అనమాట. తీసుకున్న ఈ డోలో ట్యాబ్లెట్ని ఒక పేపర్ పైన పెట్టేసి మంచిగా దీని నుంచి పౌడర్ అనేది సపరేట్గా తీసుకోవాలి. ఇలా స్మూత్గా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా చేసుకున్నాం కదా డోలో ట్యాబ్లెట్ అనేది. ఇక ఇప్పుడు దీన్ని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జాజికాయ గంధం ఉంది కదా, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ జాజికాయ గంధం అనేది ఫుల్గా ఏం తీయలేదండి, హాఫ్ వరకే తీసుకున్నాను అనమాట. మీరు ఒకవేళ ఫుల్ గంధం తీసుకుంటే అందులోకి డోలో ట్యాబ్లెట్ అనేది ఫుల్గా వేసుకోండి, కొంచెమే తీసుకుంటే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట డోలో ట్యాబ్లెట్ అనేది. ఒకవేళ స్పూన్స్ లాగా కావాలి అంటే ఒక స్పూన్ మీరు ఈ పౌడర్ తీసుకుంటే, అంటే జాజికాయ గంధం తీసుకుంటే హాఫ్ వరకు ఈ డోలో టాబ్లెట్ ముక్క వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కిందుట్లోకి యాడ్ చేసేది ఏంటి అంటే మిల్క్ అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు ఉంటాయి కదా, వీటిని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే కొంచెం తేనె, హనీ ఉంటుంది కదా, దీన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అనమాట, ఇది కూడా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఓన్లీ పిగ్మెంటేషన్ని పోగొట్టుకోవడం కోసమే కాదండి, ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, dark circles అన్నిటిని కూడా క్లియర్ చేసి ఫేస్ని మంచిగా వైట్గా బ్రైట్గా చేసుకోవడానికి యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అనమాట. అలానే ఫేస్ మంచి గ్లోయింగ్ తోటి స్మూత్గా హెల్దీగా ఉంటుంది. అందుకే ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నా. ఒక్కొక్కటిగా నేను విడివిడిగా చెప్పలేదన్నమాట వీటికి యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల యూజెస్ ఏంటి అనేది, అందుకే లాస్ట్లో చెప్తాను. ఇవన్నీ కూడా మన స్కిన్ టోన్ని బాగుండేలాగా చూస్తాయి, అందుకని ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇలా రెడీ చేసుకున్న ఈ ప్యాక్ని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన వదిలేద్దాం. అప్పుడు మనం వేసుకున్న టాబ్లెట్ అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి అదంతా కూడా కలిసిపోతుంది. అందుకని ఇలా పక్కన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని తీసి మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. సో మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎవరెవరు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేస్తే బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది అనేది చెప్తా. సో ఇది మనం ఆయిలీ స్కిన్ వాళ్ళని కాదు, డ్రై స్కిన్ వాళ్ళని కాదు, ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు నాకు తెలిసినంత వరకు. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ఇదనే కాదు, ఏ ఫేస్ ప్యాక్ వేసుకోవాలి అనుకున్నప్పుడైనా సరే కొంచెం మనం ప్యాచ్ టెస్ట్ చేసుకున్నాం అనుకోండి, అది మన స్కిన్కి సూటబుల్లా కాదనేది అర్థమవుతుంది అనమాట. అంటే అందరి స్కిన్ ఒకేలాగా ఉండదు కదండి, కొంతమంది డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది, ఇంకా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది అనమాట. అందుకని కొంతమందికి అయితే న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి అస్సలు వాళ్ళ స్కిన్కి సెట్ అవ్వవు అనమాట. అలాంటి డౌట్ ఏదైనా మీకు అనిపిస్తే మాత్రం కొంచెం తీసుకొని ప్యాచ్ టెస్ట్ అంటే ఏం లేదండి, కొంచెం తీసుకున్న ఈ ప్యాక్ని మన స్కిన్ పైన అంటే మన హ్యాండ్స్ పైన కొంచెం వేసుకొని రఫ్ చేసుకొని చూసామనుకోండి, అది మనకి ఎటువంటి ఇచ్చింగ్ లాంటిది, మంట లాంటిది, అలర్జీ లాంటిది లేదు అనుకుంటే చక్కగా దాన్ని ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. సో ఒకవేళ డౌట్ ఉంటే ఇలా ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే ఫేస్కి అప్లై చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని ఎలా అప్లై చేసుకోవాలో చూసేయండి. ముందుగా మనం ఫేస్ అంతా కూడా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఫేస్ వాష్ ఉంటే దాన్ని బట్టి మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాక్ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా ఒక చిన్న బ్రష్ ఉన్నా పర్వాలేదు, లేదంటే హ్యాండ్స్ తోటైనా కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఫేస్కి నీట్గా అప్లై చేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా.
ఇది మీరు ఫేస్ అంతా కాకుండా పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉన్న చోటైనా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మాకు ఫేస్ అంతా కూడా అక్కడక్కడ ఉంది పిగ్మెంటేషన్, నల్లటి మంగు ఉంది అనుకున్న వాళ్ళు ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అలానే ఫేస్ పైన ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే ఈ రెమెడీని ఎంచక్కా ఫాలో అయిపోవచ్చు. ఇది మనకి మల్టీ ప్రాబ్లమ్స్కి యూస్ అవుతుంది అనమాట, మన ఫేస్ని క్లియర్ చేసుకోవడం కోసం. ఒకవేళ మీది డ్రై స్కిన్ అనుకోండి, ఇందులో కాస్త అలోవెరా జెల్ని యూస్ చేసి ఇది కొంచెం మనకి క్రీమ్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిలీ స్కిన్ వాళ్ళు అనుకోండి ఇలా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు. డ్రై స్కిన్ వాళ్ళు అయితే అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి షాప్స్లో దొరికే అలోవెరా జెల్ ఉంటుంది కదా, అది కొంచెం క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, అందుకని అది కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా అప్లై చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు మన చేతి వేళ్ళతోటి కొంచెం సేపు మసాజ్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా స్మూత్గా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది, ఫేస్ కూడా మంచిగా హైడ్రేటింగ్గా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అందుకని ఇలా మనం మసాజ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇది కాస్త డ్రై అయిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి ఇది మంచిగా డ్రై అయిపోతుంది. ఇక అప్పుడు నార్మల్ వాటర్ ఉంటాయి కదా, వాటిని బట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు డైలీ చేయాల్సిన అవసరం లేదండి, టూ డేస్కి ఒకసారి ఈ రెమెడీని ఫాలో అవుతే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇది డ్రై అయిపోయింది అనమాట. నార్మల్ వాటర్ పెట్టి ఫేస్ వాష్ చేసుకొని చూపిస్తా, చూసేయండి ఎలా ఉందనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. అయితే ఇది వాష్ చేసుకునేటప్పుడు మనకు కొంచెం టాబ్లెట్ యూజ్ చేస్తాం కాబట్టి చేదులాగా అనిపిస్తుంది, అలానే మిల్క్ స్మెల్ అనేది కూడా వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు వెంటనే సోప్ పెట్టి వాష్ చేయొద్దండి. సోపే కాదు, ఎటువంటి ఫేస్ వాషెస్ లాంటివి కూడా యూజ్ చేయొద్దు. నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఒక త్రీ అవర్స్ తర్వాత మనం సోప్ పెట్టి క్లీన్ చేసుకున్నా పర్వాలేదు, ఓకేనా. మీకు వీలుంటే నైట్ టైం అప్లై చేసుకొని మార్నింగ్ టైం క్లీన్ చేసుకోండి. లేదు అంటే ఇది పెట్టుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వదిలేసిన తర్వాత నార్మల్ వాటర్ పెట్టి కడిగేసుకున్నా పర్వాలేదు. చూసారు కదండి, వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ ఎలా ఉందో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇన్స్టెంట్గా మంచి గ్లోయింగ్తో కనిపిస్తుంది అనమాట. అలానే పట్టుకొని చూస్తే స్మూత్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోయింది. చాలా చాలా బాగుంది, మంచి స్మూత్నెస్ అయితే వచ్చిందనమాట ఫేస్కి. సో ఇది మనం కంటిన్యూస్గా యూజ్ చేయడం వల్ల ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లం అయినా క్లియర్ చేసుకోవచ్చు. అలానే ఎన్నో సంవత్సరాల నుంచి మన మొహం పైన తిష్ట వేసుకొని కూర్చున్న ఈ నల్ల మంగు మచ్చల్ని ఈజీగా పోగొట్టుకోవచ్చు ఈ న్యాచురల్ రెమెడీ తోటి. చాలామంది వీటిని పోగొట్టుకోవడం కోసం మార్కెట్లో దొరికే రకరకాల కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు, చాలా డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. బట్ అవేం అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ న్యాచురల్ రెమెడీని మీరు ఫాలో అయితే సరిపోతుంది అనమాట. సో అక్కడ మనకి ఏమేమి యూజ్ చేస్తున్నారు, అవి మన స్కిన్కి సెట్ అవుతుందా, తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేది మనకి ఎవ్వరికి కూడా పూర్తిగా తెలియదు. బట్ ఏదో యాడ్ చూసేసి అవి తీసుకుంటూ ఉంటాం, ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అది కొంచెం రిజల్ట్ అనిపించినా బట్ పర్మనెంట్ రిజల్ట్ అయితే కనిపించదు. దానివల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏవైనా రావచ్చు కూడా. సో ఇక్కడ నేను చూపించేది ఏంటి అంటే అన్నీ కూడా న్యాచురల్ రెమెడీస్ అనమాట. అలానే అవి మన స్కిన్కి సూటబులా కాదనేది కూడా మనం టెస్ట్ చేసుకొని మరీ మనం అప్లై చేసుకోవచ్చు, రిజల్ట్ చూడొచ్చు అనమాట. సో మరి తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి రిజల్ట్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఇప్పుడైతే కామన్గా ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా హ్యాపీగా యూజ్ చేయొచ్చు అనమాట, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ పైన ఉన్నవి అనుకుంటే, ఓకేనా.
ఇవాళ వీడియో మీకు నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇటువంటి పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీని ఎంచక్క ఫాలో అవ్వచ్చు అనమాట. అండ్ ట్రై చేసి రిజల్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. మరి ఇలాంటి simple and natural home remedies అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.